సిరిసిల్ల విషయం తీసుకుంటే మిత్రులారా, సిరిసిల్ల పద్మశాలి సమాజం వంద శాతం బానిసత్వంలో ఉన్నదండి. ఇవాళ సిరిసిల్ల వైపు దేశం మొత్తం చూస్తున్నది. అరే సిరిసిల్ల పద్మశాలీలు వాళ్ళ ఓట్లు కూడా వాళ్ళు వేసుకోలేని దరిద్రంలో ఉన్నారా అని అనుకుంటున్నారు. ktr పద్మశాలి సమాజానికి సంబంధం ఏంటిది? ఏంటి సంబంధము? అందరూ ఆలోచించండి. ఓటు మనది, ఈ సిరిసిల్ల మనది. ఎవడో వచ్చి పరిపాలన చేస్తూ మన మీద పెత్తనం చెలాయిస్తుంటే మనమేమన్నా చేతగాని దద్దాల మనమా? పౌరుషం లేదా మనకు? ఎంతకాలం బానిసలుగా బతుకుదాం? ఇలా చాలా మంది అంటారు ktr వచ్చిన తర్వాత సిరిసిల్ల అభివృద్ధి చెందింది అంటారు. నేను మాత్రం అభివృద్ధి చెందినడం లేదు, సర్వనాశనం అవుతున్నది. ఇది వాస్తవం చెబుతున్నా. ktr అనేవాడు ఒక బాహుబలి సినిమాను చూపిస్తున్నాడు, ఒక గ్రాఫిక్స్ మాయాజాలం చూపిస్తే మనల్ని మాయమాటలు చెప్పి మోసం చేస్తున్నాడు. మనం ఇంకా మోసపోతూనే ఉందామా? మాకు తెలియదా బతుకమ్మ చీరల వల్ల ఎంతమంది నేతలు రోడ్డు మీద పడ్డారు మాకు తెలియదా? ఎంతమంది నేతమ్మ కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటారు మాకు తెలియదా? నేనేమంటున్నా, ఒక మాట చెప్తున్నా, ktr రాకముందు సిరిసిల్లలో నేతల ఆత్మహత్యలు బాగా ఉంటుండని చెప్పిండ్రు. నేనేమంటున్నా అంటే ktr వచ్చిన తర్వాతనే నేత కార్మికులు చచ్చిపోతున్నారు అంటున్నా. ఎందుకంటే ఆ రోజు కార్మికులు లేకుల శవాలుండే, ఇప్పుడు మన ఇళ్ళలో మనం చచ్చిపోయిన శవాలు తిరగ బతుకుతున్నాము. ఇది అందరు గ్రహించాలి. ఒకసారి మనం సిరిసిల్ల విషయం తీసుకుంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి వెళ్ళి యాభై రెండు నుంచి కూడా మన పద్మశాలి నాయకుడు ఎమ్మెల్యే కాలేడు. ఎక్కడి నుంచో నెల్లూరుకులు వచ్చిన వాడికి పట్టం కట్టినాము, మన ప్రాంత పోనికి మాత్రం మనం గెలిపించుకుంటలేము. ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీడియా వ్యవస్థలు కావచ్చు, రాజకీయ వ్యవస్థలు కావచ్చు, ఒకటే చెబుతున్నాయి, అరే ఏందిరా సిరిసిల్ల పద్మశాలీలు తొంభై వేల ఓట్లున్నాయి కానీ దొరకేస్తున్నారు, దొరకాల కాడ కూర్చుంటున్నారు. మొత్తం కూడా మీడియా వ్యవస్థలు పొద్దున్న లేస్తే ఏ మీడియా, ప్రతి మీడియా వ్యవస్థ ఒకటే చెప్తుంది, అరే సిరిసిల్ల పద్మశాలీలకు వాళ్ళ ఓట్లు వాళ్ళకి వేసుకునేటువంటి శక్తి లేదా అంటున్నాయి. ఇలా kondalaxmanbapuji గారండి, బాపూజీ ఉద్యమం వారసులం మనము, బాపూజీ గారు ఉద్యమం వారసులం. బాపూజీ గారు లేకుంటే తెలంగాణ ఉద్యమం ఎక్కడిది? అలాంటి ఆయన ఉద్యమ వారసులమైన మనకు మనం ఎక్కడున్నాం? ఇలా తెలంగాణ రాష్ట్రంలో పథకాల కాడ, గొర్రెల కాడ లేము, బర్రెల కాడ లేము, చేపల కాడ లేము, ఎక్కడ లేము మనము. మనం ఉన్నది బానిసకాన్నే. ఇలా సిరిసిల్ల పద్మశాలి కుల బాంధవులారా ఒక్క విషయం స్పష్టంగా చెబుతున్నా, అక్కడ kondalaxmanbapuji విగ్రహం ఉందండి. ఐదేళ్ళు విగ్రహం పెట్టుకోవడానికి అనుమతి ఇవ్వని ఒక నియంత సిరిసిల్ల పద్మశాలిని ఏ విధంగా అభివృద్ధి చేస్తుండో మీ గుండెల మీద చేతి పెట్టుకుని ఆలోచించండి.
పద్మశాలి కుల బాంధవులారా, ప్రతి ఇంటి మీద పద్మశాలి జెండా వాతండి, ప్రతి ఇంటి మీద పద్మశాలి జెండా వాతండి. పద్మశాలి కాని వాడు మన ఇంటికి రావాల్సిన అవసరం లేదు, మన ఓట్లు కూడా అడిగే హక్కు అర్హత మనకి లేదు. ఎందుకంటే ఇలా నలభై లక్షల జనాభా ఉన్నది మనకు, ఇరవై నియోజకవర్గాలు శాసించవచ్చు. మనం తలుచుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవడు ఉండాలో మనము శాసించే శక్తి మనకున్నది. కానీ మనం మన మన బలం మనకు తెలియకుండా మనతో ఏం కాదని చెప్పి నిశ్శబ్దంగా ఉంటున్నాం కాబట్టి ఇలా బానిసత్వంలోకి వెళ్ళిపోయినాం. మంత్రి ktr గారు మొన్న ఒక మీటింగ్లో అన్నాడు, నేను పుట్టిన దొరబిడ్డనే కానీ పద్మశాలి బిడ్డకు రుణం తీసుకునే అవకాశం నాకు కావాలన్నాడు. నేనేమంటున్నా ktr, నువ్వు మన రుణం తీసుకోవాలంటే నువ్వు ఎమ్మెల్యేగా ఉండి నీ కాళ్ళకాడ మేము ఉండడం కాదు, మేము ఎమ్మెల్యేగా ఉండాలి, నువ్వు మా కాళ్ళకాడ ఉండాలి. అది కదా రుణం తీసుకోవడం అంటే. అరే ఏటికల్లో వచ్చినావు నువ్వు, వచ్చినోడికి నేను ఎమ్మెల్యేని చేసినావు, మంత్రిని చేసినావు, ఇంకా ఎంతకాలం మమ్మల్ని దోసుకుంటావు ktr? వాడు ఎవడండి? వాడికి పద్మశాలి సమాజానికి సమాధానం ఏంటి? వాడి పద్మశాలి సమాజాన్ని శాసిస్తాడా ఇక్కడ? ఏ మన బతుకులేంటిది, మన పౌరుషం ఏంటిది, మన జనాభా ఏంటిది? అరే ఓటు మనది ఉన్నది, ఓటు తొంభై వేల ఓట్లు ఉన్నాయండి మనకు. మన ఓటుతో గద్దెనెక్కి రోడ్డు మనం శాసిస్తాడా? మీరేమని అనుకోండి అబ్బా, బాధ కలుగుతుందండి. ఆ విధంగా మాకేం అవసరం అండి? కుటుంబాలను పక్కన పెట్టి అదే పనిగా తిరుగుతున్నాం. అదే ఎందుకు కోరుతున్నామంటే జనాభా పెద్దగా ఉన్నది, నలభై లక్షల జనాభా ఉన్నది. ఇలా తెలంగాణ వచ్చిన పదేళ్ల కాలంగా అసలు పద్మశాలి సమాజానికి ఎలాంటి సంక్షేమ పథకాలు లేవు. గొర్రెల కాడ లేము, బర్రెల కాడ లేము, చేపల కాడ లేము, ఎక్కడ లేము. వాస్తవం చెప్తున్నా, నేత నేసిన కద్దరు రాజ్యమేలుతుంటే ఆ కద్దరు నేసిన నేత నా కాటికెళ్ళిపోతున్నాడు. చేతిలోని నూలు పోగు చూరుకు వేలాడుతున్నది ఉరితాడై. మరి ఇప్పుడు ఆ చూరుకు వేలాడు చచ్చిపోడా లేక తెగించి కొట్లాడనేది ప్రతి పద్మశాలి బిడ్డ మీద ఆధారపడి ఉన్నది. ఇక్కడ తెగించి కొట్లాడాలంటే యుద్ధం చేసే అవసరం మనకు లేదు, కొట్లాడే అవసరం మనకు లేదు. మన ఓటు మనం వేసుకుందాం. చిన్న